శ్రీ జ్ఞాన సరస్వతే నమః. ఓం భ్రమరాంబికాయై నమః. భ్రమరాంబికా అష్టకం. రవిసుధాకర వర్ణిలోచన రత్నకుండల భూషిణి, రవిసుధాకర వర్ణిలోచన రత్నకుండల భూషిణి, ప్రవిమలంబుగ మమ్ము నీలిన భక్తజన చింతామణి, ప్రవిమలంబుగ మమ్ము నీలిన భక్తజన చింతామణి, అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి, అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి, శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక, శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక. కలియుగంబున మానవులకును కల్పతరువై ఉండవా, కలియుగంబున మానవులకును కల్పతరువై ఉండవా, విలయగును శ్రీశిఖరమందున విభవమై విలసిల్లవా, విలయగును శ్రీశిఖరమందున విభవమై విలసిల్లవా, ఆలసింపక భక్తవరులకు అష్ట సంపదలీయవా, ఆలసింపక భక్తవరులకు అష్ట సంపదలీయవా, జిలుగు కుంకుమ కాంతి రేఖల శ్రీగిరి భ్రమరాంబిక, జిలుగు కుంకుమ కాంతి రేఖల శ్రీగిరి భ్రమరాంబిక. అంగవంగ కళింగ కాశ్మీరాంధ్ర దేశములందునన్, అంగవంగ కళింగ కాశ్మీరాంధ్ర దేశములందునన్, బొంగుచును వరహాల కొంకణ పుణ్యభూములయందునన్, బొంగుచును వరహాల కొంకణ పుణ్యభూములయందునన్, రంగుగా కర్ణాటరాట మరాఠ దేశము లందునన్, రంగుగా కర్ణాటరాట మరాఠ దేశము లందునన్, శృంగిని దేశముల విలసిన శ్రీగిరి భ్రమరాంబిక, శృంగిని దేశముల విలసిన శ్రీగిరి భ్రమరాంబిక. అక్షయంబుగ కాశీ లోపల అన్నపూర్ణ భవాని why, అక్షయంబుగ కాశీ లోపల అన్నపూర్ణ భవాని why, సాక్షి గణపతి కన్న తల్లివి సద్గుణావతి శాంభవి. సాక్షి గణపతి కన్న తల్లివి సద్గుణావతి శాంభవి. మోక్షముసగిడు కనకదుర్గవు మూల కారణ శక్తివి. మోక్షముసగిడు కనకదుర్గవు మూల కారణ శక్తివి. శిక్ష చేతవ ఘోర భవముల శ్రీగిరి భ్రమరాంబిక. శిక్ష చేతవ ఘోర భవముల శ్రీగిరి భ్రమరాంబిక. ఉగ్రలోచన వరవధూమని కొప్పుగల్గిన భామిని. ఉగ్రలోచన వరవధూమని కొప్పుగల్గిన భామిని. విగ్రహంబులకెల్ల ఘనమై విలయు శోభనకారిణి. విగ్రహంబులకెల్ల ఘనమై వెలయు శోభనకారిణి. అగ్రపీఠమునందు వెలసిన ఆగమాద విచారిణి. అగ్రపీఠమునందు వెలసిన ఆగమాద విచారిణి. శీఘ్రమే కనివరములెత్తువు శ్రీగిరి భ్రమరాంబిక. శీఘ్రమే కనివరములెత్తువు శ్రీగిరి భ్రమరాంబిక. నిగమగోచర నీలకుండలి నిర్మలాంగి నిరంజని. నిగమగోచర నీలకుండలి నిర్మలాంగి నిరంజని. మిగుల చక్కని పుష్ప కోమలి మీన నేత్ర దయానిధి. మిగుల చక్కని పుష్ప కోమలి మీన నేత్ర దయానిధి. జగతిలోన ప్రసిద్ధికెక్కిన చంద్రముఖి శ్రీమంతిని. జగతిలోన ప్రసిద్ధికెక్కిన చంద్రముఖి శ్రీమంతిని. చిగురటాకుల వంటి పెదవుల శ్రీగిరి భ్రమరాంబిక. చిగురుటాకుల వంటి పెదవుల శ్రీగిరి భ్రమరాంబిక. సోమశేఖర పల్లవాధరి సుందరి మణి ధీమని. సోమశేఖర పల్లవాధరి సుందరి మణి ధీమని. కోమలాంగి కృపాపయోనిధి కుటిల కుంతల యోగిని. కోమలాంగి కృపాపయోనిధి కుటిల కుంతల యోగిని. నామనంబున పాయకుండమ నగకులేశుని నందిని. నామనంబున పాయకుండమ నగకులేశుని నందిని. సీమలోన ప్రసిద్ధికెక్కిన శ్రీగిరి భ్రమరాంబిక. సీమలోన ప్రసిద్ధికెక్కిన శ్రీగిరి భ్రమరాంబిక.
భూతనాథుని వామ భాగము పొందుగా చేకొందువా, భూతనాథుని వామ భాగము పొందుగా చేకొందువా. ఖ్యాతిగను శ్రీశైలమున విఖ్యాతిగా నెలకొంటివా, ఖ్యాతిగను శ్రీశైలమున విఖ్యాతిగా నెలకొంటివా. పాతకంబుల పారద్రోలుచు భక్తులను చేకుంటివా, పాతకంబుల పారద్రోలుచు భక్తులను చేకుంటివా. శ్వేతగిరిపై నుండి వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక, శ్వేతగిరిపై నుండి వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. ఎల్ల వెలసిన నీదు భావము విష్ణులోకమునందున, ఎల్ల వెలసిన నీదు భావము విష్ణులోకమునందున. పల్లవించును నీ ప్రభావము బ్రహ్మలోకమునందున, పల్లవించును నీ ప్రభావము బ్రహ్మలోకమునందున. తెల్లముగ కైలాసమందున మూడు లోకములందున, తెల్లముగ కైలాసమందున మూడు లోకములందున. చెల్లు నమ్మతి లోకవాసిని శ్రీగిరి భ్రమరాంబిక, చెల్లు నమ్మతి లోకవాసిని శ్రీగిరి భ్రమరాంబిక. తరుణి శ్రీగిరి మల్లికార్జున దైవరాయల భామిని, తరుణి శ్రీగిరి మల్లికార్జున దైవరాయల భామిని. కరుణతో మమ్మీలు ఎప్పుడు కల్పవృక్షము భంగిని, కరుణతో మమ్మేలు ఎప్పుడు కల్పవృక్షము భంగిని. వరుసతో నీ అష్టకంబును వ్రాసి చదివిన వారికి, వరుసతో నీ అష్టకంబును వ్రాసి చదివిన వారికి. సిరులనిచ్చెదనెల్ల కాలము శ్రీగిరి భ్రమరాంబిక, సిరులనిచ్చెద వెల్ల కాలము శ్రీగిరి భ్రమరాంబిక. వరుసతో నీ అష్టకంబును వ్రాసి చదివిన వారికి, వరుసతో నీ అష్టకంబును వ్రాసి చదివిన వారికి. సిరులని చెదవెల్ల కాలము శ్రీగిరి భ్రమరాంబిక.
వరుసతో నీ అష్టకంబును వ్రాసి చదివిన వారికి సిరులనిచ్చిన వెళ్ళ కాలము శ్రీగిరి భ్రమరాంబిక. సిరులనిచ్చిన వెళ్ళ కాలము శ్రీగిరి భ్రమరాంబిక. సిరులనిచ్చిన వెళ్ళ కాలము శ్రీగిరి భ్రమరాంబిక. శ్రీగిరి భ్రమరాంబిక. శ్రీగిరి భ్రమరాంబిక. శ్రీగిరి భ్రమరాంబిక. శ్రీగిరి భ్రమరాంబిక.